హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సంక్రాంతి స్పెషల్ సకినాలు తెలంగాణలో చాలా చేస్తారండి ఇవి. దీనికి కావాల్సింది చెప్తాను. ఒక ఆరు గంటలు, ఐదు నుంచి ఆరు గంటలు బియ్యం నానబెట్టుకోవాలి. రేషన్ బియ్యం అయితే బాగుంటాయండి. ఒక రెండు కేజీలు తీసుకున్నాను నేను. ఇందులోకి అర కేజీ నువ్వులు తీసుకున్నాను. నువ్వులను కూడా కొంచెం వాటర్లో నానబెట్టి శుభ్రంగా కడిగి వెయ్యాలి. ఉసుక లేకుండా చూసుకోవాలండి. సన్నగా ఉసుక కానీ ఏదైనా ఉంటే చిటపటలాడుతుంది. చూసుకొని వేసుకోవాలండి నువ్వులు. సరిపడా సాల్టు. ఇప్పుడు కలిపేసుకుందాము. కొంచెం వాము వేసుకోవాలి ఇందులో. సకినాలలో కంపల్సరీ నువ్వులు, వాము, సాల్టు అంతే. వైట్ బియ్యం పిండి సరిపోతుంది. చాలా బాగుంటాయండి ఇవి టేస్టు. ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి మాత్రం ఒక ఐదు నుంచి ఆరు గంటలు మాత్రం మనం బియ్యాన్ని నానబెట్టుకోవాలి. రేషన్ బియ్యం అయితే చాలా మంచిగా వస్తాయండి. బీపీటీ బియ్యంతో రావు. మనకు బీపీటీ బియ్యంతో రావు. ఇవి ఏంటి హెచ్ఎంటీ ఇవి అయినా అంత బాగోదు. వీటికి కొంచెం దొడ్డు ఉండాలి రైస్. దొడ్డు బియ్యంతోనైతే మంచిగా వస్తాయండి. ఇప్పుడు పిండిని నానబెట్టేసుకుందాము. ఈ విధంగా పిండిని తడుపుకొని వాటర్తో ఒక్కొక్కటి సకినాలు చేయాలి. కొంచెం చేసేటప్పుడు కొంచెం హార్డేనండి సకినాలు. అని సంక్రాంతికి మాత్రం మన తెలంగాణలో చాలా చేస్తారండి. ఓన్లీ సంక్రాంతి అప్పుడే ఈ సకినాలు చేస్తారు. ఒక్కొక్కటి నెమ్మదిగా చెయ్యాలి. ఇది కొంచెం హార్డ్ ప్రాసెసేనండి. కాకపోతే మనకు కావాలన్నప్పుడు చేయాలి, కంపల్సరీ కష్టపడాలి. ఈ రోజుల్లో బయట దొరుకుతున్నాయి కావాలంటే అని మా సైడ్, మా అమ్మ వాళ్ళ సైడ్ కరీంనగర్ డిస్టిక్లో ప్రతి ఒక్కరు చేస్తారండి. అందరికొచ్చు, ప్రతి ఇంట్లో చేస్తారు. వాటి వల్లనే మాకు కూడా వచ్చాయి ఇవి చేయడం. ఇప్పటి పిల్లలు చేయమంటే చెయ్యరు. అని కొంచెం హార్డే అని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఈ విధంగా ఒకటి తర్వాత ఒకటి మొత్తం చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో వేపించుకోవాలి. తీసేటప్పుడు కూడా చాలా నెమ్మదిగా తీయాలండి వీటిని. చూపిస్తున్నాను పర్ఫెక్ట్గా చూడండి, అన్నీ చేశాను. ఒక ఇద్దరు ఉండాలండి కంపల్సరీ. ఇవి ఒక్కరు చే ఒక్కరితోని కాదు ఈ పని. ఇద్దరు ఉన్నారంటే ఒకరు తీసిస్తారు, ఒకరు గోలియచ్చు ఆయిల్లో వేసి. ఇద్దరు కంపల్సరీ ఉండాలి ఇవి చెయ్యాలంటే. ఒక్కరితోనైతే కాదండి ప్రాసెస్.
ఈ విధంగా నెమ్మదిగా తీయాలి. తీసేటప్పుడు కూడా విరిగిపోతావి. నెమ్మదిగా తీసి ఆయిల్లో వేసుకోవాలి. లేకపోతే మనం చేసిన ప్రాసెస్ అంతా మళ్ళీ ఇరిగిపోతుంది. మళ్ళీ తడపాలి, మళ్ళీ చేయాలి. కొంచెం హార్డ్ ప్రాసెసేనండి ఇవి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. ఏంటిలే ఈజీగానే అయిపోతుంది, ఏ ఎంత ఈ ప్రాసెస్ ఇలా చెప్పాలంటే నాకు కూడా చాలా చెప్పొచ్చండి. మనకు ఏది పర్ఫెక్ట్ ఎలా ఉందో నేను అలానే చెప్తాను. ఇలా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మరీ ఎక్కువ కోలనివ్వద్దండి. కొంచెం కలర్ అనేది కొంచెం చేంజ్ అయిన తర్వాత తీయండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. నా వీడియోలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలానే అన్ని గోలిచ్చి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thanks for watching.